వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల నుంచి చేస్తున్నటువంటి విమర్శ ఏంటి? మద్యం ధరలు విచ్చలవిడిగా పెంచేసి అమ్ముతూ ఉన్నారు అని, బెల్ట్ షాపుల్లో కింద వైన్ షాపుల్లో కూడా విపరీతమైన ధరలకు అమ్ముతూ ఉన్నారు అని, స్పెసిఫిక్ టైమింగ్స్ కూడా ఫాలో అవ్వకుండా 24 గంటలు మద్యం దొరుకుతూ ఉంది అని, కూటమి పార్టీలకు సంబంధించి వాళ్ళ కనుసన్నలోనే ఈ సిండికేట్ను నడిపిస్తూ ఉన్నారు అని వైసీపీ ఎప్పటి నుంచో ఆరోపణలు చేస్తూ ఉంది. దాన్ని తెలుగుదేశం పార్టీ తిప్పికొడుతూ వస్తూ ఉన్నారు. కానీ తాజాగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అఫీషియల్గా రిలీజ్ చేసిన ప్రకటన కాకినాడతో పాటు, అంటే ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం ఏ కాకినాడ జిల్లాలో ఉందో కాకినాడ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మద్యం షాపుల్లో, లిక్కర్ షాపుల్లో ఎక్కువ ధరకు మద్యం అమ్ముతూ ఉన్నారు. మాకు ఎక్కువగా కంప్లైంట్స్ అందుతూ ఉన్నాయి. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. సో ధరలు పెంచి అమ్మకుండా ఎంఆర్పి ధరకే మద్యం అమ్మాలి. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ చర్యలు తీసుకోవాలి. ఎక్కువ ధరకు అమ్మే వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి. వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు. మద్యం విచ్చలవిడి ధరలకు అమ్మేయడం ఏంటి అని ఉప ముఖ్యమంత్రి నుంచి అఫీషియల్గా వచ్చినటువంటి ప్రకటన. సో ఈ ప్రకటనతో ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీ ఏమంటారు తిప్పి కొడుతున్నది ఏదైతే ఉందో, అంటే వైసీపీ చేస్తున్న విమర్శలు ఏమున్నాయి, మద్యం ధరలు విచ్చలవిడిగా అమ్ముతూ ఉన్నారని టీడీపీ తిప్పి కొడుతుంది టీడీపీ. మరి టీడీపీ తిప్పి కొడుతున్న దాన్ని ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి తిప్పి కొట్టేసినట్లు, అంటే మద్యం ధరలు విపరీతంగా పెంచి అమ్ముతూ ఉన్నారు అని. సో ఈ అంశం మీద ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఒక ప్రకటన రాగానే తెలుగుదేశం పార్టీ ముఖ్యులు, ప్రభుత్వ ముఖ్యులు కూడా కాసింత అసంతృప్తికి గురయ్యారట. ఏదైనా ఉన్నప్పుడు మన ప్రభుత్వ వేదికల మీద ఇంటర్నల్గా మాట్లాడకుండా, అవసరం ఉండే కాన్సర్న్ అధికారులకు, కాన్సర్న్ మినిస్టర్లకు చెప్పకుండా నేరుగా ఇలా పత్రికా ప్రకటన రిలీజ్ చేస్తే ప్రభుత్వానికే చెడ్డ పేరు కదా, ఇలా ప్రతి విషయంలోనూ వేలు పెట్టాల్సిన అవసరం ఏముంది అని ఒక ముఖ్య నేత కూడా కన్సర్న్ మినిస్టర్ దగ్గర అన్నారు అని కొందరు రిపోర్ట్ చేస్తూ వస్తూ ఉన్నారు. సో వాస్తవానికి ఫస్ట్లో శాంతి భద్రతల సమస్య ఉంది, నేను కనుక హోమ్ తీసుకుంటే మరో రకంగా ఉంటుంది అని హోంశాఖ మంత్రిని టార్గెట్ చేసుకుంటూ వచ్చారు ఉప ముఖ్యమంత్రి. మరి అది సద్దుమణిగిపోయినట్లుంది. అంటే హోంమంత్రి గారు ప్రతిసారి వెళ్ళి ఉప ముఖ్యమంత్రిని కలిసి బోకెలిచ్చి శాలువలు కప్పి మొత్తం మీద అయితే అదేమన్నా సద్దుమణిగిందేమో తెలియదు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు మరో మినిస్టర్ని ఎవరినో టార్గెట్ చేసినట్లున్నారని టీడీపీ వాళ్ళే అంటూ ఉన్నారు.
ప్రభుత్వంలో అందరూ భాగస్వాములు అయినప్పుడు ఇట్లా పబ్లిక్గా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ప్రకటనలు ఏంటి, ట్వీట్లు ఏంటి అనేది టీడీపీ వాళ్ళ పాయింట్. సో ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుందని హెచ్చరిక జారీ చేస్తున్నాడు, మీకు వచ్చిన నొప్పి ఏంటి అని జనసేన వాళ్ళు అంటూ ఉన్నారు. మొత్తానికైతే మద్యం షాపులు, మద్యం రేట్లు, ఈ లిక్కర్ వ్యవహారాలు, ఈ బెల్ట్ షాప్ వ్యవహారాలు ఇవన్నీ కూడా అడ్డదిడ్డంగా జరుగుతూ ఉన్నాయని ఉప ముఖ్యమంత్రి అంగీకరించినట్లు ఆ ప్రకటన ద్వారా.